Tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు మలయప్ప స్వామి సింహవాహనంపై యోగ నరసింహుని అలంకారంలో తిరుమాడ వీధుల్లో ఊరేగనున్నారు. జగన్నాయకుడి దశావతారంలో నాలుగోది నరసింహ అవతారం. దుష్టజన శిక్షణకు, శిష్టజన రక్షణకు సింహవాహనం ప్రతీతి. సింహం పరాక్రమానికి, ధైర్యానికి, తేజస్సుకు, ఆధిపత్యానికి, మహాధ్వనికి సంకేతం. ఉదయం నిద్ర లేవగానే దర్శించే వస్తువుల్లో సింహ దర్శనం అతి ముఖ్యమైంది. సింహ రూపు దర్శనంతో పైన పేర్కొన్న శక్తులన్నీ చైతన్యవంతమవుతాయి. మితిమీరిన అహంకారంతో, అజ్ఞానంతో ప్రవర్తించే దుష్టులను సంహరించడమే ఈ అవతార ప్రయోజనమని తన భక్తులకు తెలిపేందుకే బ్రహ్మోత్సవాలలో శ్రీనివాసుడు సింహవాహనాన్ని అధిరోహిస్తారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అమ్మవారు నాలుగో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. త్రిమూర్తుల కన్నా పూర్వం నుంచే ఉంది కాబట్టి అమ్మను త్రిపుర సుందరి నామంతో పిలుస్తారు. పంచదాక్షరి మహామంత్రానికి అధిదేవతగా, శ్రీచక్ర అధిష్టాన దేవతగా శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అవతారంలో అమ్మవారు తనను ఆశ్రయించిన భక్తులను అనుగ్రహిస్తారు. ఓవైపు లక్ష్మీదేవి, మరోవైపు సరస్వతీదేవి వింజామరల వీస్తుండగా చిరునవ్వుతో భక్తులను అనుగ్రహించే లలితా త్రిపుర సుందరి దేవిని ఆశ్రయిస్తే సకల ఈతి బాధలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ రోజు అమ్మవారికి ముదురు బంగారు రంగు వస్త్రం సమర్పిస్తారు. బంగారు రంగు చామంతులతో అమ్మను పూజిస్తారు. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా కూరగాయలతో తయారు చేసిన కదంబ ప్రసాదాన్ని సమర్పిస్తారు. అలాగే పులిహోర, పెసర బూరెలను నైవేద్యంగా సమర్పిస్తారు. తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. అచ్చ తెలంగాణ సంస్కృతికి ప్రతీకగా బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. 9 రోజుల పాటు కోలాహలంగా జరుపుకునే బతుకమ్మ వేడుకల్లో ఆడబిడ్డలు రంగురంగుల పూలతో బతుకమ్మను అందంగా పేర్చి ఆటపాటలు, బొడ్డెమ్మలతో అమ్మను ప్రసన్నం చేసుకుంటారు. ఈ పండుగ వేళ ప్రతి ఇళ్లు ఆడబిడ్డల చిరునవ్వులు, బంధుమిత్రుల కోలాహలాలతో కలకలలాడుతూ ఉంటుంది. 9 రోజుల బతుకమ్మ వేడుకల్లో ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఒక్కో రోజు ఒక్కో రూపంలో గౌరీదేవిని పూజిస్తారు. ఇప్పటికే 4 రోజుల బతుకమ్మ వేడుకలు పూర్తయ్యాయి. నేడు 5వ రోజున అట్ల బతుకమ్మను జరుపుకోనున్నారు. అట్ల బతుకమ్మ రోజున బియ్యం పిండి, రవ్వతో అట్లను తయారు చేసి ఆ అట్లను గౌరమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. బతుకమ్మ ఆట పూర్తయిన తర్వాత ముత్తైదువులు తాము దేవతకు సమర్పించిన అట్లను ఒకరికొకరు వాయినంగా ఇచ్చి పుచ్చుకుంటారు. 5వ రోజు కూడా ప్రతిరోజు వలె ఇల్లంతా శుభ్రంగా చేసుకుని తంగేడు పూలు, గునుగు పూలు, కట్ల పూలు, చామంతి పూలు, మందారం, గుమ్మడి పూలతో బతుకమ్మను అందంగా పేరుస్తారు.
దశాబ్దాల నిరీక్షణకు తెరపడింది. 3 దశాబ్దాలుగా ప్రమోషన్ కోసం వేచి చూస్తున్న జూనియర్ అసిస్టెంట్లకు గ్రేడ్ 3 ఈవోలుగా పదోన్నతి కల్పించింది రాష్ట్ర సర్కార్. జీవో 134 ద్వారా 33 మంది జూనియర్ అసిస్టెంట్లకు గ్రేడ్ 3 ఈవోలుగా పదోన్నతి పొందారు. ఈ మేరకు సచివాలయంలో మంత్రి కొండా సురేఖ చేతుల మీదుగా ప్రమోషన్ పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా తమకు పదోన్నతులను కల్పించడం పట్ల నూతన ఈవోలు ఆనంద బాష్పాలతో సంతోషం వ్యక్తం చేశారు. దసరా పండుగ వారం రోజులు ముందుగా వచ్చిందని ఈవోలు సంబరాలు చేసుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రజా సంక్షేమంతో పాటు ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తోందనడానికి వీరి ప్రమోషన్లే ప్రత్యక్ష ఉదాహరణ అన్న మంత్రి కొండా సురేఖ ఇప్పటికే గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఈవోలుగా పలువురికి ప్రభుత్వం ప్రమోషన్లు కల్పించిన విషయాన్ని మంత్రి కొండా సురేఖ గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగులను అణిచివేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవాలయాల ప్రగతికి, దేవాలయాల ఆస్తుల పరిరక్షణకు ఉద్యోగులు పునరంకితం కావాలని మంత్రి కోరారు. కొండగట్టు ఆంజనేయ స్వామి భక్తుల ఏళ్లనాటి కల నెరవేరబోతోంది. ఈ మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం శుభవార్త వినిపించింది. టీటీడీ బోర్డు ఆధ్వర్యంలో దేశంలోని పురాతన ఆలయాల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా తెలంగాణలోని కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి చేసేందుకు ముందుకొచ్చింది. ఈ క్రమంలోనే అంజన్న భక్తుల కోరిక మేరకు 100 గదులను నిర్మించేందుకు టీటీడీ ముందుకొచ్చింది. ఈ క్రమంలోనే కొండగట్టులో గదుల నిర్మాణం కోసం టీటీడీ నుంచి వచ్చిన ఇంజనీరింగ్ అధికారులు ఆలయ సమీపంలోని స్థలాన్ని పరిశీలించారు. అధికారులకు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంతో పాటు ఆలయ ఈవో స్థలాన్ని చూపించారు. కొండగట్టు అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే సత్యం తెలిపారు. గత ప్రభుత్వం కొండగట్టు అభివృద్ధికి 100 కోట్ల నిధులు ఇస్తామని ఆశపెట్టి అంజన్న భక్తులను మోసం చేసిందని మండిపడ్డారు. త్వరలోనే టీటీడీ ఆధ్వర్యంలో 100 గదుల నిర్మాణం చేపడతామని ఎమ్మెల్యే సత్యం వెల్లడించారు. గదుల నిర్మాణంతో పాటు అరుణాచలం మాదిరిగా కొండగట్టులో గిరి ప్రదక్షిణ సేవను ప్రారంభించాలని ఆలయ అధికారులు యోచిస్తున్నారు. ఇందుకోసం త్వరలోనే రూట్ మ్యాప్ కూడా ఖరారు చేయనున్నట్లు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చెప్పుకొచ్చారు. ఏపీ వాసులకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో త్వరలోనే కొత్త ఎయిర్పోర్ట్ల నిర్మాణం కానున్నాయి. ఏపీలో కొత్త ఎయిర్పోర్ట్లకు త్వరలో శంకుస్థాపన చేయబోతున్నట్లు కేంద్రం పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. త్వరలోనే నెల్లూరు, ఒంగోలు, పుట్టపర్తిలలో కొత్త ఎయిర్పోర్ట్లు ఏర్పాటు కానున్నట్టు వెల్లడించారు. ఇందుకోసం స్థలాలను పరిశీలించి కొత్త ఎయిర్పోర్ట్లకు శంకుస్థాపన చేస్తామని కేంద్ర మంత్రి తెలిపారు. తిరుపతి నుంచి దేశ రాజధాని ఢిల్లీకి నేరుగా విమాన సర్వీసు లేకపోవడంతో గతంలో ఈ ప్రాంత వాసులు ఇబ్బందులు పడేవారని రామ్మోహన్ నాయుడు తెలిపారు. అందుకే తిరుపతి, ఢిల్లీ మధ్య నేరుగా విమాన సర్వీసులు ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. ఏపీలో ప్రస్తుతం ఉన్న విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి ఎయిర్పోర్ట్లను మరింత అభివృద్ధి చేసేందుకు, మరిన్ని సర్వీసులు నడిపేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ముంబై, కోయంబత్తూర్, కోల్కతా నుంచి తిరుపతికి డైరెక్ట్ విమాన సర్వీసులు కావాలని డిమాండ్ పెరుగుతోందన్న రామ్మోహన్ నాయుడు భక్తుల కోరిక మేరకు ఆ విషయాన్ని సైతం పరిశీలిస్తామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న 7 విమానాశ్రయాలకు తోడు మరో 7 ఎయిర్పోర్ట్లు నిర్మించాలని అనుకుంటున్నట్లు కేంద్ర మంత్రి తెలిపారు. శ్రీకాకుళం, ఒంగోలు, నెల్లూరు, పుట్టపర్తి సహా 7 చోట్ల విమానాశ్రయాలు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించినట్లు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. రాష్ట్రం ప్రతిపాదించిన ప్రాంతాల్లో విమానాశ్రయ ఏర్పాటుకు ఉన్న సాధ్యాసాధ్యాలు, స్థలాన్ని పరిశీలించాల్సి ఉందన్నారు. స్థలం అందుబాటులో ఉంటే త్వరలోనే ఎయిర్పోర్టులకు శంకుస్థాపన చేస్తామని తెలిపారు. పండుగ వేళ ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో ఆదాయం లేని చిన్న ఆలయాలకు ధూపదీప నైవేద్యాల కోసం ప్రభుత్వ సాయం నెలకు 5 నుంచి 10,000 పెంచుతూ తాజాగా ఉత్తర్వులు ఇచ్చింది. జీవో నెంబర్ 216 పేరుతో ఉత్తర్వులు జారీ అయ్యాయి. గతంలో ఆదాయం లేని చిన్న ఆలయానికి 2,500 చొప్పున అందించేవారు. అయితే 2015లో ప్రభుత్వ సాయం 2,500 నుంచి 5,000కు పెంచారు. అందులో 3,000 అర్చకుడి భృతి కాగా 2,000 ధూపదీప నైవేద్యానికి వినియోగించేవారు. ఆయా ఆలయాల్లో ఆన్లైన్ ద్వారా ప్రతి నెల అర్చకులకు పడితారం చెల్లించాలి. అయితే ధరలు పెరిగి ఖర్చులు పెరిగిన నేపథ్యంలో ప్రభుత్వ పారితోషికం నెలకు 5 నుంచి 10,000కు పెంచారు. ఇందులో 7,000 అర్చకుడి భృతి కాగా 3,000 ధూపదీప నైవేద్యానికి వినియోగించాల్సి ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ మొత్తం ప్రతి నెల అర్చకుడి ఖాతాలో ఆన్లైన్ ద్వారా ప్రభుత్వం జమ చేస్తుంది. దీనికోసం ఏడాదికి 32.40 కోట్ల అదనపు వ్యయం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని ఉత్తర్వుల్లో తెలిపారు. ధూపదీప నైవేద్యం పథకం రాష్ట్రంలో 5,470 ఆలయాలకు వర్తిస్తుంది. డిఆర్డీఓ మరో విజయాన్ని సాధించింది. నాలుగో తరం very short range air defence system క్షిపణులను విజయవంతంగా పరీక్షించింది. ఈ పరీక్షలను రాజస్థాన్లోని పోఖ్రాన్ అటామిక్ రేంజ్లో నిర్వహించారు. దేశీయంగా రూపొందించిన ఈ స్వల్ప శ్రేణి వాయు రక్షణ వ్యవస్థ క్షిపణి విజయవంతంగా లక్ష్యాన్ని ఛేదించినట్లు డిఆర్డీఓ అధికారులు తెలిపారు. 3 క్షిపణులను ఒకే రోజు పరీక్షించినట్లు వెల్లడించారు. ఈ క్షిపణి శత్రు విమానాలు, డ్రోన్లు, ఇతర వైమానిక లక్ష్యాలను తక్కువ ఎత్తు వద్ద ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. ఈ పరీక్షకు సహకరించిన డిఆర్డీఓ, ఇండియన్ ఆర్మీ, ఇతర కంపెనీలకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభినందనలు తెలిపారు. పోఖ్రాన్ నుంచి సాంకేతిక అధునాతన ఆయుధ వ్యవస్థ పరీక్షలను సక్సెస్ఫుల్గా నిర్వహించినట్టు తెలిపారు. ఈ కొత్త క్షిపణి వైమానిక దాడులకు వ్యతిరేకంగా సాయుధ దళాలకు మరింత సాంకేతిక సహాయాన్ని అందిస్తుందని కొనియాడారు. ఈ క్షిపణులను గత కొన్నేళ్లుగా అభివృద్ధి చేస్తున్నామని, శత్రు విమానాలు, డ్రోన్లు, ఇతర వైమానిక లక్ష్యాలను ఎదుర్కోవడానికి భద్రతా దళాలు అవసరాలను అవి తీరుస్తాయని వెల్లడించారు. డిఆర్డీఓ భారతీయ కంపెనీల సహకారంతో రీసెర్చ్ సెంటర్ ఇమారత్ హైదరాబాద్ చే స్వదేశీయంగా రూపొందించబడిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఈ క్షిపణిలో small reaction control system, integrated avionics వంటి అనేక కొత్త సాంకేతికతలు ఉన్నాయి. ఇందులో భాగంగా 3 క్షిపణులను అభివృద్ధి చేశారు. ఇది తక్కువ ఎత్తులో ఉన్న వైమానిక ముప్పులను ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుంది.
ఒక్కో వెబ్ సిరీస్, సినిమాలు ఒక్కో ఓటీటీలో విడుదలవుతున్న క్రమంలో వినియోగదారులు తాము కోరుకునే సినిమాలు, సిరీస్లను చూడాలంటే ఆర్థిక భారానికి గురవుతున్నారు. ఇలా ఇబ్బంది పడుతున్న వారి కోసం రిలయన్స్ జియో 2 నూతన ప్లాన్ల రీఛార్జ్ అవకాశాన్ని కల్పిస్తోంది. ఏకంగా 12 ఓటీటీలను చూసే అవకాశం కల్పిస్తూ భారీ ప్రయోజనం అందిస్తోంది. 28 రోజుల వ్యాలిడిటీతో వస్తున్న 2 ప్లాన్లలో రిలయన్స్ జియో సబ్స్క్రైబర్లకు జియో టీవీ ప్రీమియం ప్లాన్లు 500 కంటే తక్కువ ధరకే అందించబడుతున్నాయి. మొదటి ప్లాన్ ధర 175తో రీఛార్జ్ చేస్తే 28 రోజుల చెల్లుబాటుతో అదనపు డేటాను పొందే అవకాశాన్ని కల్పించింది. ఈ ప్లాన్ 10 GB అదనపు డేటాతో ఓటీటీ ప్రయోజనాన్ని అందిస్తోంది. అయితే దీంతో రీఛార్జ్ చేస్తే కాలింగ్ లేదా SMS ప్రయోజనాలు ఉండవు. కేవలం ఈ ప్లాన్ ఓటీటీ సేవలకు యాక్సెస్ ఇస్తోంది. ఖచ్చితంగా డజను ఓటీటీలతో పాటు రోజువారీ డేటా కావాలంటే 448 ప్లాన్తో రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇందులో 28 రోజులు చెల్లుబాటుతో 2 GB రోజువారీ డేటా లభిస్తుంది. ఇది కాకుండా అన్ని నెట్వర్క్లలో అపరిమిత కాలింగ్ చేయొచ్చు. అలాగే ప్రతిరోజు 100 SMSలు పంపే అవకాశం ఉంది. ఇందులో మునుపటి ప్లాన్తో పోలిస్తే మరో 2 ఓటీటీ సేవలు అందుబాటులో ఉన్నాయి. మొత్తం 12 ఓటీటీలకు యాక్సెస్ ఇవ్వబడుతోంది. Sony Live, Zee5, Jio Cinema Premium, Sun Next, Discovery Plus సహా మొత్తం 12 ఓటీటీ సేవలు లభిస్తాయి. ప్రముఖ ఫుడ్ డెలివరీ సంస్థ జొమాటో తన ఉద్యోగులకు 12 మిలియన్ల స్టాక్లను కేటాయించింది. ఈ మేరకు ఎంప్లాయీ స్టాక్ ఓనర్షిప్ కింద 1,19,97,768 షేర్లను కేటాయించేందుకు ఆమోదం తెలిపింది. దీని విలువ దాదాపు 330.17 కోట్లుగా ఉంటుందని పేర్కొంది. ఈ విషయాన్ని కంపెనీ తన ఎక్స్చేంజ్ ఫైలింగ్లో తెలిపింది. మొత్తం షేర్లలో ESOP 2021 నుంచి 1,19,97,652 షేర్లు, మిగిలిన 116 షేర్లు ఫుడ్డీబే ESOP 2014 scheme కిందకు వస్తాయి. అయితే ఉద్యోగులకు కేటాయించిన షేర్లు లాక్-ఇన్ ప్రక్రియకు లోబడి ఉండవని కంపెనీ తన ఎక్స్చేంజ్ ఫైలింగ్లో తెలిపింది.